1829. నువ్వు ఫస్ట్ లోపలికి పోయేటప్పుడే అరబానా మంచిది తీసుకోవాలా. అరబానా అంటే ఏంది?
అందరికీ నమస్తే, నేను మీ విశ్వనాథ్ రాజంపేట. ఇతనైతే మొన్న నైట్ అయితే కువైట్కి అయితే వచ్చినాడు ఇండియా నుంచి. కొత్త వీసా మీద హౌస్ డ్రైవర్గా వచ్చినాడు. వచ్చిన రోజే కువైట్ వాళ్ళు సూపర్ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెమ్మన్నారు. ఇతనికి వీసా మనమే తీసినాం కాబట్టి దగ్గరుండి అన్నీ అయితే ఫస్ట్ రోజు అయితే చెప్పాలి కాబట్టి మనం అయితే సూపర్ మార్కెట్కి తీసుకొచ్చినాము. అరబ్బీలో ఈ సామాన్లని ఏమంటాయి ఇతనికైతే చెప్పడం జరిగింది. నేను హౌస్ డ్రైవర్ అంటే కేవలం డ్రైవింగ్కి సంబంధించింది మాత్రమే ఉండదు. కూరగాయలు తేవాలి, మార్కెట్ షాపింగ్ మొత్తం అన్నీ అయితే చూసుకోవాలి. మామూలుగా ఒక డ్రైవరు డ్రైవింగ్ వచ్చి రోడ్లు తెలిస్తే చాలు అనుకుంటాడు, అలా అని కాదు. ఇంటికి సంబంధించిన వాళ్ళు వాడే సామాన్లు మొత్తం మనం ప్రతి ఒక్క వస్తువు అరబ్బీలో తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఏం తెమ్మంటారో తెలియదు. ఇలాంటివన్నీ తేవాల్సి వస్తుంది.
సేమ్ అదే, ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి కదా, అదే తీసుకో. కాదు అది కాదు, అదే అది కాదు సిస్టర్. నప్స్ మాఫీ.
Classic clean.
15 number ఉంటుంది. ఇక్కడ నెంబర్లు ఉంటాయా? తీసుకో. వాళ్ళు కోయోటోలు ఏం పెట్టినారు? పేస్ట్ ఇది పెట్టినారు వాళ్ళు. కింద రెడ్, ఇది రెడ్ నేమ్ ఉంటుంది, పేరు ఎర్రది. లోపల సంబంధం లేదు కానీ ఈ చూడు, ఈ పేస్ట్లో సేమ్ అదే ఉండదా? కోయోటోలు ఏదైతే ఇచ్చారో పెట్టినారో ఫోటో అదే. అది కూడా లేదా? వాళ్ళు పంపించిన, వాళ్ళు కోయోటోలు పెట్టిన ఫోటో కూడా లేదు.
గ్రీన్ ఉన్నది.
ఫోటో
సేమ్ అలాంటిది గ్రీన్ ఉన్నది, ఇలా బ్లూ ఉన్నది.
ఇలాంటప్పుడు ఏం చేయాలంటే, నీకు అర్థం కానప్పుడు నువ్వు కోయోటోలు ఫోన్ కొట్టాలా, ఇది లేదు, ఇది ఉండదు అని చెప్పి ఫోటో పెట్టాలి వాళ్ళకి, సరేనా? అర్థమైందా? ఇప్పుడు వాళ్ళు పంపించిన ఫోటో నీది అది లేదు, వేరేది ఉండాది, వేరే కంపెనీది ఉండదు అనుకో, నువ్వు ఫోన్ కొట్టి అలాంటిది లేదు ఇంకోటి ఉంది, ఇది కావాలా వద్దని ఫోటో పెట్టాలి. నీ ఇష్ట ప్రకారం తీసుకోకూడదు. వాళ్ళు కావాలంటే కావాలి, లేదంటే వద్దంటే, ఓకేనా? ఇప్పుడు మనం ఫోటో కొడదాం, కోయోటోలో ఫోటో పెడితే, కోయోటోలో ఫోటో పెట్టి మనం ఫోన్ చేద్దాం, ఇది ఉండాయి కావాలా వద్దని.
ఇటు
వాళ్ళు ఏం రిప్లై ఇచ్చారో చూద్దాము. అది కూడా ఎత్తుకురా, రెండు పెడదాం. ఇప్పుడు మనం కోయోటోలో ఫోటో పెట్టాం కదా, ఇప్పుడు పెట్టినట్టు లేవు అని అంటే వాళ్ళు ఏం చెప్పినారు, ఎత్తుకోరా అన్నారు. ఇప్పుడు ఆమె పెట్టిన మెసేజ్ ఏం తెలిసినా, మాఫీ ముష్కిల్ అంటే ఏం ప్రాబ్లం లేదు, అది ఎత్తుకోరా ఏం కాదనింది. అది నువ్వు తొందరపడి నీ ఇష్టం తీసుకోకూడదు. క్లారిటీ వచ్చిందా? వాళ్ళ ఫోటో పెట్టినాము, నువ్వు పంపించాడు లేవని ఆమె చెప్పేసింది, అయిపోయి. సరేనా? ఇప్పుడు వాళ్ళు షాంపూ పెట్టినారు, ఇలాంటి షాంపూ తెమ్మన్నారు. ఆ షాంపూ అట్టాడిది లేదు.
లాస్ట్ డైలీ ఉన్నది.
ఇప్పుడు అది షాంపియన్ అది వాళ్ళు పెట్టింది.
వాళ్ళు పెట్టింది క్లీనింగ్ పెట్టిన.
మనకు అలాంటప్పుడు డౌట్ వచ్చినప్పుడు కోయడోళ్ళు ఫోటో పెట్టాలి, పెట్టడమే. అటు పెట్టేస్తే సరిపోయా. శుభాద మౌజూద్ జీబీని. ఇప్పుడు మనం ఏం పెట్టింది, ఆమె ఏం రీప్లై ఇచ్చిందా?
ఓకే.
ఓకే అని తీసుకో ఇంకా అంతే. కోయటలు పద్దన్నే తెమ్మనేది చపాతీలు. చపాతీలు అంటే ఇయ్యే. ఇంకా రకరకాలు వాళ్ళు ఏ ఫోటోలు పెడతారు అవి, సరేనా? చపాతీలు ఇవి మెయిన్ వచ్చి కుబ్బూసు. ఫస్ట్ నేను జమ్యా పంపించి కుబ్బూసు తెమ్మంటారు, కుబ్బూసు బెడ్లు తెమ్మంటారు. ఫస్ట్ నువ్వు డైలీ చేసేది ఆ పని, ఇంట్లో డ్రైవరు చేసేది ఆ పని చూపించారా నేను. అవి బెడ్లు వాటిలో ఐదు ఐదు ఒకటి తీసుకో, ఐదు రెండు తీసుకో. ఇవి కింద కిందటి ఒకటి ఒకటి చాలు అయితే.
ఒకటి రెండు.
అయ్యో పడిపడ అవి కాదు, ఇవి వచ్చేసి మూడు తీసుకో, మెయిన్ ఇవే. సమ్మూన్లు అంటారు, సమ్మూన్లో ఫోటోలు పెడతారు వాళ్ళు. ఇప్పుడు మనం చపాతి పెట్టినాము, అది లేదంటే వద్దని చెప్పింది. అదో మెయిన్ కుబ్బూస్ అయ్యాడ కువైట్ వాళ్ళు కుబ్బూస్ తెమ్మంటారు కదా, అయ్యే కుబ్బూసు తీసుకో, ఓ నాలుగు తీసుకో. అవి బాగా గుర్తుపెట్టుకున్నావా? పొద్దున్న వాళ్ళు టిఫిన్ తినేది అయ్యే, సరేనా? ఏమంటారు వాటిని? కుబ్బూసు మెయిన్ అయ్యా. కుబ్బూసు అంటే నువ్వు అవి తీసుకొని పోవాలా, సరేనా? కుబ్బూసు టూస్లు అంటే బెడ్లు అయ్యి నేను చెప్తాను. కుబ్బూసులో రకాలు ఉంటాను, షుగర్ పేషెంట్లు ఉంటారు ఇంట్లో కోయేటోళ్ళు కొందరు. అటప్పుడు వాళ్ళు డిఫరెంట్ ఉంటాయి కుబ్బూసులో. అటప్పుడు అది ఒకటి తీసుకో. అది కొంచెం రెడ్ కలర్లో ఉంటుంది కదా, అది కూడా ఒకటి ఎక్స్ట్రా బేస్కి ఇబ్బంది ఏం లే. ఏమి అరసరు వాళ్ళు. వాళ్ళు చెప్పకపోయినా కూడా తీసుకో, ఏమి లే. ఎందుకంటే ఇంట్లో ఎవరో ఒకరు కోయేటోళ్ళు షుగర్ వాళ్ళు ఉంటారు కాబట్టి కొంచెం అది నీకు తెలియదు కాబట్టి వాళ్ళు అర్థం చేసుకుంటారు, సరేనా? అదొక ఎక్స్ట్రా కుబ్బూసా.
ఒకటి తీసుకో.
పట్టుకో చూపి. ఏమంటారు దాన్ని? ఏమంటారు దాన్ని?
కుబ్బూస్.
కుబ్బూసు. ఓకే సరే అయితే ఎత్తుకో. టూస్ట్ ఏమన్నా రాన్ రొట్టె ఏమన్నా ఎత్తుకో. రాన్ రొట్టె ఏమంటారు తెలుగులో? రాన్ రొట్టె కదా మన జ్వరం వచ్చి పెట్టి దాన్ని తెలుగులో ఏమంటారా?
బండి రొట్టె అంటారు.
బన్ రొట్టె. ఓకే, వాళ్ళు బన్ రొట్టె. ఇప్పుడు కోయేటోళ్ళు బన్ రొట్టె కావాలన్నారు. టూస్ట్ అంటే అదే బన్ రొట్టె అనమాట. ఇప్పుడు ఆ బన్ రొట్టె అనేది ఎత్తుకో. కుబ్బూస్తో పాటు అవి కూడా తింటారు కొందరు. ఇప్పుడు కోయేటోళ్ళు నీకు సూపర్ మార్కెట్లో ఏమైనా ఆడోళ్ళు ఎదురు పడినా, వాళ్ళు ఏమైనా తీసుకుంటా ఉన్నా, నువ్వు వాళ్ళ కాడికి పోవడం, వాళ్ళని అనుకోవడం చెప్తున్నా నేను. మన ఇండియాలో అయితే మనం ఏమైనా పక్కన ఆడవాళ్ళు ఉన్నా కొంచెం మనం తగిలి తీసుకుంటా ఉంటాం సామాన్లు, ఏం కాదు. ఇక్కడ వాళ్ళు సూపర్ మార్కెట్లో ఉంటే వాళ్ళని తగలడం కానీ, వాళ్ళు తీసుకుని వీళ్ళు వెళ్ళిపోయినాక పక్క నీ పని నువ్వు చేసుకో. ఆనుకోవడం కానీ, ఏమి మాట్లాడడం కానీ, చూడడం కానీ వద్దు మనకు. మనం చేయకూడదు అలా పనుల. సూపర్ మార్కెట్లో కానీ ఏడైనా కానీ గుర్తుపెట్టుకో. ఆ ఆడోళ్ళు ఉండే కాడ వాళ్ళు కనపడాలంటే కొంచెం దూరంగానే ఉండాలి మనం. పో ఆడికి పో.
في بعض هذا
అదే కింద ఉండు ఉండు, ఉండు. ఉండు, ఉండు. అయ్యే కానీ రకాలు ఉండాలి పక్క. వాటిలో రకాలు ఉండాలి, ఆ రకం లేదు ఆడ. అదే ఆ పక్క పచ్చది, అది టూ స్టార్, అది తీసుకో, అది తీసుకో పట్ట. ఓకే తీసుకోలే పట్టు చూపు. దాన్ని ఇండియాలో ఏమంటారు తెలుగులో?
దీనిలో బన్ రొట్టె అంట.
గట్టిగా మాట్లాడు. బన్ రొట్టి అంటారు. బన్ రొట్టి ఏడు దాన్ని వచ్చి టూస్ట్ అంటారు. అంటే కోయేటోళ్ళు పొద్దున్న టిఫిన్ తినేటప్పుడు అది మనం జ్వరం వచ్చినప్పుడు తింటాము, కోయేటోళ్ళు అది తింటారు. కుబూస్తో పాటు అది తెమ్మంటారు కోయేటోళ్ళు, దాన్ని టూస్ట్ అంటారు. అంటే అది ఓకేనా, గుర్తుపెట్టుకో. దానిలో రకాలు ఉంటాయి. ఇప్పుడు మా ఇంట్లో అది వాడతారు, మీ ఇంకొక ఇంట్లో అది వాడతారు, అట్లా అనమాట. ఓకేనా? సరే, ఇప్పుడు ఇవన్నీ వచ్చేసి టిఫిన్కి సంబంధించినట్టు. పొద్దున్నే మనకు వచ్చేసి మన పొద్దున్న టిఫిన్ దోశ, ఇడ్లీ, వడ తింటాం. ఇక్కడ వడ దోశ తినరు కోయేటోళ్ళు, ఉప్మా తినరు, <laughs> అయ్యే తినేదా కోయేటోళ్ళు. ఇంట్లో టిఫిన్కి సంబంధించింది అయ్యి సామాన్లు. ఓకేనా? ఇది ఎన్ని చికెన్ ముక్కలే? చికెన్ ముక్కలు అంటే ఇట్లాంటివి అనమాట. ఓకేనా? అలాంటివి తీసుకోవాలా. ఇదే ఇది పట్ట, ఇదేనా?
అదే
ఫోటో ఫోటో పట్ట.
ఏమో.
డిఫరెంట్ ఉన్నదే ఫోటో. అది ఫోన్ పాప, ఫోటో పాపట. ఎన్ని అన్నారాడా కోయటోళ్ళు?
ఇది ఈ మోడల్ ఇది.
మోడల్ వేరు. ఓకే, ఎన్ని తీసుకురమ్మని ఆమె కోయటమా?
మూడు. మూడు.
ఆడేం పెట్టింది వాట్సాప్లో?
ఎన్ని పెట్టలేదు.
3 అని రాసి ఉన్నది కింద. ఆడ 3. చికెను, రౌండ్ చికెన్, అది సమ్మున్లో పెడతారు. ఓకేనా? అంబూర్గర్ చికెన్ అంటారు వాటిని. అంబూర్గర్ చికెన్ అంటే రౌండ్గా ఉంటాయి. రౌండ్ చికెన్ అయ్యే వాటిల్లో ఇంగ్లీష్లో చదువు నువ్వు, నీకు కొత్తగా వచ్చినావు కాబట్టి. ఏదైతే ఫోటో పెడతారో సేమ్ అదే చూడు. అది దొరకకపోతే వాళ్ళు ఫోటో పెట్టు, అది లేదు ఇది ఉండదు అంతే. చికెన్ దాని మీద చికెన్ ఉండాలి. తీసుకో, అది కూడా కావాలంట. అదే అదే అది అది వాళ్ళు తినేదా?
ఇది ఒకటి.
ఇట్రా చదువు ఏం పట్టు. ఏది చికెన్ అయింది అది? ఇందో.
బీట్.
అది వచ్చేసి మటన్కు సంబంధించింది. ఇది తీసుకుందామా? ఇప్పుడు మనం రౌండ్ సొమ్ములు తీసుకున్నా వాటిలో ఇవి పెట్టి తింటారనమాట. వాటిల్లో అది అయ్యలే, ఇది ఏమైనా పెట్టుకుని తింటారు, వాళ్ళ ఇష్టం అది.
దీనిలో.
ఇది చికెన్ బుర్రగారు అంటే ఇది. ఓకేనా? ఇది తేవాలా. ఉల్లగడ్డ చిప్స్ అయ్యా తీసుకో, ప్యాకెట్ అంటే తీసుకో. అవి కాదు, మసాలా ఉండేటి. అది ఆడ మసాలా. ఆహా, మధ్యలో మధ్యలో పెద్దది ఉల్లగడ్డ చిప్స్ అయ్యా. బొత్తా చిప్స్ అంటే అవి తీసుకోవాలి నువ్వు, సరేనా? వాళ్ళు ఫోటో పెట్టినారు కదా, వాటిలో రకాలు ఉన్నాయి. నీకేమైనా డౌట్ ఉంటే పని మనిషి ఫోన్ చేసుకో. సరే పెట్టు, అది పెట్టేయి.
రాత్రే ఇండియా నుంచి కువైట్లో దిగినాడు. ఇంట్లో డ్రైవర్ కాబట్టి మనం ట్రైనింగ్ ఇస్తున్నాం అనమాట. కువైట్లో ఫస్ట్ సూపర్ మార్కెట్ షాపింగ్ చేపిస్తారు కువైట్ వాళ్ళు, దానివల్ల. ఇప్పుడు వచ్చేసి కువైట్ వాళ్ళు కూరగాయలు తెమ్మన్నారు కదా, ఆ కూరగాయల కాడికి అయితే వచ్చేసినాము. ఇవన్నీ కువైట్లో కూరగాయలు అనమాట. డ్రైవర్ని కూరగాయలు తెమ్మంటారు కాబట్టి ఆ కూరగాయల కోసం అయితే వచ్చేసినాము.
ఇదా?
కస్సు అంటే అది. ఇప్పుడు కువైట్ వాళ్ళు ఇలా ఇది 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 ఇప్పుడు కువైట్ వాళ్ళు కస్సు తెమ్మన్నారు కదా, అది కస్సు అన్నమాట. మన పక్క ఏమంటారు దాన్ని మన ఇండియాలో?
బస్సు. బస్సు.
గోసిపువ్వు కాదు అది, గోసిపువ్వేనా?
బస్సు.
ఇండియాలో గోసిపువ్వు, ఇక్కడ వచ్చేసి కస్సు అనమాట. ఓకేనా? తీసుకో తీసుకో, అది తెమ్మనింది కువైట్ ఆమె. చెక్ చేసి తీసుకోవాలి నువ్వు. దాన్ని కస్సు అంటారు అరబీలో, ఇండియాలో గోసిపువ్వా? చెక్ చేసుకొని తీసుకో, మట్టి లేకుండా క్లీన్గా అనేది తీసుకో.
అది బాగున్నది.
ఓకే తీసుకో అయితే రా. కీరకాయలు అంటే ఇవన్నమాట. ఇప్పుడు కీరకాయలు తెమ్మని కోయటోళ్ళ కీరకాయలు ఇవి అయితే విడిగా అయితే తీసుకోవాలా. ఇప్పుడు కడుతుంది తీసుకుందాం. బాక్స్ అంటే బాక్స్ వస్తుంది ఇక్కడ దొరా. ఇప్పుడు వచ్చేసి వాళ్ళు కీరకాయలు తెమ్మని ఇవన్నీ కీరకాయలు. కీర అంటే కియార్ అంటే ఇది. అంటే మన ఇండియాలో కీరకాయలు వేరు, ఇక్కడ వేరు. ఇక్కడ అరబీలో వచ్చేసి దీన్ని కియార్ అంటాను. తీసుకో, బస్సు తీసుకు, అది తీసుకున్నావు చూడు, అది ఆమెను ఎత్తుకొని పోకూడదు, తూకం వేపియాల దాన్ని, తూకం వేపియాలి సరేనా? ఇట్లయితే తూకం వేపియానా? కోయటో ఆమె మెసేజ్ పెట్టింది ఖర్జూరం తెమ్మని. ఎన్ని ఖర్జూరాలు, వీటి క్వాలిటీ మనకు అర్థం కాదు, ఎందుకంటే అరబీలో ఉంటాయి కాబట్టి. వాళ్ళు ఫోటో పెట్టినప్పుడు నువ్వు రేటు చూసి కనుక్కోవాలి. అంటే కొంచెం రేటు పెరిగే కొద్దీ క్వాలిటీ అనమాట ఖర్జూరం. ఓకేనా? ఏదన్నా నువ్వు ఒక రకమైనది తీసుకో, మంచిది, మెత్తగా ఉండేది, ఒత్తి మరీ చూసుకోవాలి. కోయటోళ్ళు అడిగినప్పుడు ఖర్జూరం తెమ్మన్నారు కాబట్టి. ఇది ఉండదు కానీ రేటు ఎక్కువే. ఇది చూడు దినారు రూపాయలు ఉన్నట్టు ఉన్నది.
గట్టిగా ఉంది.
ఇక్కడ ఇది వచ్చి దినారు 2 దినాలు, దినారు 900 ఉండదు. ఇది దినారు రూపాయి ఉండదు. ఇది 600 ఫిల్స్ ఉండదు. అంటే 600 ఫిల్స్ అంటే కొంచెం క్వాలిటీ తక్కువ అనమాట. మనం మీడియం తీసుకున్నాం. ఓకేనా?
తీసుకున్నాను.
ఇది తీసుకున్నాం, ఇది కొంచెం మెత్తగా ఉన్నది కాబట్టి. అలాంటప్పుడు నువ్వు క్వాలిటీ ఇటు చూసుకోవాలన్నమాట. నీకు అరబ్బీ రాదు కదా ఏ కంపెనీ అనేది. ఇంట్లో వాళ్ళు మనకు ఫోన్ ఎత్తరు ఒక్కోసారి. పా, ఇవి కోడిగుడ్లా, వాళ్ళు కోడిగుడ్లు చెప్పినారు, తీసుకో. ఏ కోడిగుడ్లు తీసుకుంటావు? వీటిలో కూడా క్వాలిటీ ఉంటాయి, సరేనా? నువ్వేం తీసుకుంటావంటే ఆ పైన పచ్చ తీసుకో. అది ఆహాహా, ఫుల్ ఉండేది తీసుకో. కింద కింద ఫుల్ అట్ట, ఇదే ఆడ కింద ఇది ఫుల్ అట్ట కదా. అవి కోడిగుడ్ల బేద్ అంటారు అరబీలో. ఏమంటారు?
బేజ్.
బేద్ అంటే కోడిగుడ్లు.
కోడిగుడ్లు.
అరబీలో బేద్ అంటే కోయేటోళ్ళకు గుడ్లు అనమాట. అర్థం చేసుకో నువ్వు. బాగున్నది అదే, ఒకసారి చెక్ చేసుకో, ఓకేనా? ఆహా, అటు ఇప్పని అవసరం లే, మా పైన నుంచి చూసి అర్థం అవుతుంది. నీకు బాగాలేనప్పుడు నీకు నచ్చింది బాక్స్ తీసుకోవచ్చు, సరేనా?
బాగున్నది. బాగున్నది.
వాటిని కోడిగుడ్లు బేద్ అంటారు అరబీలో. ఏమంటారు వాటిని?
బేజ్.
బేద్ అంటే కోడిగుడ్లు ఏమంటారు అరబీలో?
కోడిగుడ్లు. బేద.
బేద్ అంటే కోడిగుడ్లు. బేద్ అంటే అరబీలో కోడిగుడ్లు, సరేనా? జబిన్ అంటే అది. వాటిలో పెద్ద గ్లాసులు, మీడియం గ్లాసులు అవి ఉంటాయి, అది తీసుకోలే, ఒకటి ఒకటి తీసుకో. అది జబిన్ అంటారు దాన్న. ఏమంటారు దాన్ని?
జబున్ అంటారు.
అరబీలో జబిన్ అంటారు. జబిన్ అంటే అది తీసుకోవాలి నువ్వు. కోడలు ఏంటంటే పాలు తెమ్మన్నారు. పాలు అంటే ఇవన్నమాట. వీటి రెండు రకాలు నువ్వు ఇవి తీసుకో. ఈ పాలు తీసుకో నువ్వు. పట్టు ఆ నాలుగు వస్తాయి ఏకనా. అలీబ్ అంటే పాలు అరబీలో.
అలీఫ్.
అలీబ్ అంటే పాలు. ఉత్త టమోటా కెచ్చప్ తీసుకోవాలంటే ఉత్త టమోటానే మాత్రమే ఉంటుంది, సరేనా? తీసుకో. దాని రకాలు ఉంటాయి. ఏమంటారు దీన్ని అరబీలో?
టమాటా కెచప్. కెచప్. కెచప్.
ఏమంటారు దాన్ని?
తేనె.
తేనె అరబీలో ఏమంటారు? ఆశలు అంటారు.
ఆసలు.
పట ఆశలు అంటే తేనె.
తేనె.
అరబీలో ఏమంటారు?
ఆసలు.
ఆశలు అంటే ఆశలదే అని చెప్తే కోయటం నువ్వు తేనె ఎత్తుకొని పోవాలా, ఓకేనా?
తేనె.
అది అన్నమాట. ఇంకరా బెయ్. ఏమంటారు దాన్ని మళ్ళా చెప్పు.
ఆసలు అంటారు.
ఆశలు అంటారా? క్వాలిటీ ఉంటాయి. మళ్ళా మళ్ళీ ఏ ఎత్తుకొని పోయావు, ఈ 5 దినాలు 10 దినాలు ఉంటాయి రేట్లు. మామూలు సింపుల్గానే ఎత్తుకోమంటాడు, ఓకేనా? రేట్లు నువ్వు రేట్లు చూసుకోవాలంటే ఇక్కడ బోర్డులు అన్నీ ఉంటాయి. ఏ వస్తువుకైనా ఈ రేఖల కాడ ఇక్కడ బోర్డులు నెంబర్ ఇక్కడ ఇది ఉంటాయి, బిల్లు ఉంటాయి. అమౌంట్, ఈ అమౌంట్ బట్టి నువ్వు తీసుకో, ఓకేనా? సరేనా? బిస్కెట్లు కువైట్లో అరబీ వాళ్ళు బిస్కెట్లు బిస్కెట్లే అంటారు, ఓకేనా?
బిస్కెట్లు.
తీసుకో. ఇప్పుడు వాళ్ళు బిస్కెట్లు తెమ్మన్నారు కదా, అవి బిస్కెట్లు అవి తీసుకో.
ఎన్ని? రెండు.
ఒక బాక్స్ తీసుకో. అంటే వాళ్ళు ఫోటో పెట్టినారు కాబట్టి అయ్యే తేవాలా? అవి మీద తెమ్మంటే ఏముంది రెండు రకాలు ఏ ఉన్నాయి, ఇదేమో ఇది అనుకుంటా. ఉంటుందా? కాంప్లెక్స్ అంటే ఇవా? బాగా కనపడదు. కాంప్లెక్స్ అంటే ఇవన్నమాట, సరేనా? పిల్లలు తింటారు ఇవి. ఎన్ని రకాలు ఉంటాయి. వీడియో కాల్ చేసి పని మనిషికి చూపి, లేదంటే ఫోటో పంపించండి చెప్పు. కాంప్లెక్స్ అంటే ఇవన్నీ ఇవి సంబంధించినట్టు. ఏమి ఫోన్ ఎత్తలేదా?
పెరుగు.
పెరుగు ఎత్తుకురావాలా?
పెరుగు.
రెండు తీసుకో. లెవెన్ అంటే మజ్జిగ అంటే రకాలు ఉంటాయి వాటిల్లో.
రెండు.
రెండు బాక్స్ ఫుల్ ఉండేది పైన ఉన్నాయి చూడు, డేట్ చూడాలా. ఓకే, డేట్ ఎంత?
23.
డేట్ చూసుకొని తీసుకోవాలా.
6వ నెల 23వ తేదీ.
ఓకే, డేట్ ఉండదు కదా. ఓకే, ఏమంటారు వాటిని? లెవెన్ అంటే మజ్జిగని లెవెన్ అంటారు కువైట్లో, ఓకేనా? సరే, అవి రెండు తీసుకో. వాళ్ళు లెవెన్ తెమ్మంటే నువ్వు ఎత్తుకురావాలా. ఏమంటారు?
లెవెన్ అంటే
లెవెన్ పేసై. రోబ్ అంటారు. రోబ్ అని ఏమంటారు?
రోగ్ అంటే పెరుగు.
పెరుగు. డేట్ అంటే డేట్ ఉండదని కాదు, కొంచెం 2 రోజులు అయిపోయినా కూడా ఎందుకు 2 రోజులు అయిపోయినా తెచ్చామంటారు. ఇప్పుడు పెరుగు తెమ్మన్నారు కదా, పెరుగుని ఏమంటారు?
రోగ్ అంటే
రోబ్ అంటారు. రోబ్ అంటే పెరుగు.
పెరుగు.
అరబీ వాళ్ళు రోబు తెమ్మని నువ్వు పెరుగు ఎత్తుకురావాలి. దాంట్లో వచ్చేసి దాంట్లో డేట్ చూసినప్పుడు నువ్వు డేట్ ఉండదులే ఇంకా 5 రోజులు ఉన్నదని నువ్వు ఎత్తుకొని పోతావు. కానీ కొందరు కోయేటోళ్ళు ఒప్పుకోరు. కొందరు ఫ్రెష్ డేట్ అంటే ఈరోజు వచ్చిన డేట్ ఎత్తుకోమంటారు. అంటే ఈరోజు అంటే నేను చెప్తున్నా నీకు, నేను అవి ఎప్పుడు కూడా వస్తూ ఉంటాయి, డైలీ ఫ్రెష్గా వస్తూ ఉంటాయి. మీ మేడం ఏం పెట్టింది కోయేటోళ్ళు? అదే కదా, అదే ఉన్నదే, కానీ పెద్ద సైజు ఉండదు, చిన్నది లేదు. రేట్ ఎంత ఉన్నది? వాటి మీద రేట్లు కింద ఉంటాయి చూడు, రేఖల మీద. ఓకే, ఎంత ఉన్నది అది? ఒకటి 116 అంటే దినారు 160 ఫిల్సు.
ఇది ఒక్కొక్కటి
చిన్నది తీసుకో, అలాంటప్పుడు చిన్నది తీసుకో. మీ మేడం అది దమ్మనింది, ఓకేనా? నువ్వు సేమ్ అది తీసుకున్నావు, కాదంటే చిన్న సైజు తీసుకున్నావు. వాటర్ బాటిలా? రా రా. మీ సార్ ఫోటో ఏం పెట్టినాడు? నీళ్ళ బాటిల్. ఆ నీళ్ళ బాటిల్ తెమ్మన్నాడు. అవి కర్తూన్లు తెమ్మన్నాడా? 3 కర్తూన్లు. అవి ఏడుండాయో నువ్వు ఎతకాలి ఇప్పుడు. వాళ్ళు చెప్పరు వివరము, ఆ ఫోటో పెట్టి అవి ఎత్తుకోరా అంటారు కోవేటోళ్ళు. రా, కాదు మీ బాబాయ్ ఏం పెట్టినాడు అయ్యే ఎత్తుకొని పోవాలి నువ్వు. చూడట బా, రౌండ్లే బాగుంటాయి, ఆ లైన్లో ఉంటాయి బా. ఉన్నాయా? ఫోటో చూడు, మీ బాబాయ్ ఏం పెడితే అయ్యే తీసుకో. ఏ సైజు పెడితే ఆ సైజే తీసుకోవాలా.
ఇదే.
కింద పెట్టాలి నువ్వు అయ్యి. ఆయన చెప్పినట్టే తీసుకో సైజా. ఎన్ని పెట్టావు నీళ్ళు?
మూడు.
3 కర్తూన్లు పెట్టినావా? 3 బాక్సులు పెట్టినావా? కర్తూన్లు అంటే అరబీలో బాక్సులను అరబీలో కర్తూన్లు అంటారు. పెట్టెలను బాక్సులను అరబీలో ఏమంటారు?
చెప్తున్నాను.
కర్తూన్లు అంటారు, ఓకేనా?
మటన్ ముక్కలే. లెహం అంటే మటన్ అంటారు. అరబీలో ఏమంటారు దీన్ని?
లెహం.
లెహం. లెహం అంటే మటన్, మటన్ లెహం అంటారా?
మటన్.
దాంట్లో మళ్ళీ ఏ మటన్ కావాలంటే దానికి పేర్లు ఉంటాయి. మటన్ అంటే అన్నింటికి సంబంధించింది మటన్ లేహం. అది ఏమంటారు?
మటన్.
చూపి ఇటు చూపి. దాన్ని ఏమంటారు అరబీలో మటన్ని?
లెహం అంటారు.
లెహము. అమ్మని పడుకోవాలి క్యూలా. ఆ మారి చూసుకుంటా లైన్గా పెట్టుకోవాలా. పగిలిపోయిన వస్తువులు సమ్మూన్లు అట్ట చూసుకుని లైన్లో పెట్టుకోవాలా.
ఇవన్నీ ఒకేసారి వేస్తున్నా.
అన్ని లైన్గా పెట్టుకుంటా పోవాలి. 1829.
I agree. Check how much?
క్యా హో గయా?
625.
ఫినిష్ ఖలాస్ మలానా. నువ్వు ఫస్ట్ లోపలికి పోయేటప్పుడే అరబానా మంచి తీసుకోవాలా. అరబానా అంటే ఏంది? దాన్ని ఏమంటారు? ఇటు అరబానా అంటారు. నువ్వు ఫస్ట్ పోయేటప్పుడే అది టైర్లు బాగుండి దొల్లేది తీసుకోవాలా, లేకపోతే చాలా ఇబ్బంది పడతాం. ఓకేనా? అది సరిగ్గా మంచి తీసుకుంటే పని జరుగుతుంది మన తొందరగా. సరే, మన బండి గడపదాం. ఇంకా టైం ఎంత అయింది చూడు.
10:30.
10:30 అయింది. కోయే టైం 10:30 అయింది. మనం ఎన్ని గంటలు పోయినాం?
9:30 తింటాం.
ఒక గంట ముందు పోయినాం. దీన్ని బట్టి నీకేమర్థమైంది?
ఇంకా వాళ్ళు చెప్పింది
వాళ్ళు చెప్పిన టైం వాళ్ళు టైం చెప్పరు. 10:30 నువ్వు బయటకు వచ్చినావు, ఓకేనా? ఇంకా తినలా. అట్లా కువైట్ ఇంట్లో పని, కువైట్లో పని అట్లా టైం టు టైం ఉండదా? సరేనా? ఇప్పుడు టైం బయటకు వచ్చినావు, ఇంకా లేట్ అయ్యా కూడా అవ్వచ్చు. ఓకేనా? మనం భిన్న పడుకోవాలి, భిన్న టైం అయింది అని అనుకోకూడదు డ్రైవర్గా. ఓకేనా? వాళ్ళ బండి కట్టం కదా, సైడ్ అంటే బండికి బండి మధ్యలో పెట్టాలా.
ఇంకా నువ్వు ఇటు వచ్చే పెట్టచ్చు.
నువ్వు సామాన్లు పెడతానే, నీ సామాన్లు నువ్వు బండిలో పెట్టినావు కదా, ఇక్కడ అరబాన్లో బండికి బండి మధ్యలో గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్లో పెట్టాలా. నువ్వు బండికి వెనక పక్క అడ్డం పెట్టకూడదు అది, ఓకేనా? సరేనా? ఇప్పుడు ఆ గ్యాప్ ఉంది, అటు పెట్టినారంటే వాళ్ళు ఎత్తుకొని పోతారు వచ్చి, మన సంబంధం లే. బండి వెనక పెట్టకూడదు, ఏ బండి అయినా కానీ. 10:30 అయింది. సరేపా.